హలో అందరికీ. అందమైన జీవితం అందంగా మలుచుకోవటానికి అందరికీ రకరకాల దారులు ఉన్నాయి. నాకు అందులో నచ్చిన ఒక మార్గం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చెప్తా. మా ఊరు చీరాల తెలుసు కదా. ఇప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చేసామా. ఒకవైపు టికెట్ కౌంటర్లు, ఇంకోవైపు రైల్వే ప్లాట్ఫామ్, ఇంకోవైపు అలా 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 కదా. మేము అలా ట్రైన్ రైల్వే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళామో లేదో అప్పటికే రైలు వస్తుంది. పోలీసులు, అమ్మ పోలీసుల హంగామా, ఎందుకబ్బా ఇంత హడావిడిగా ఉన్నారు అని అనుకున్నా. ప్రొద్దున్నుంచి నేను పని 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 చెప్తా. అసలు మా రైల్వే స్టేషన్ ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారు, అసలు అధునాతనంగా తీర్చిదిద్దుతూనే ఉన్నారు. సరే, రైలు ఎక్కాము, పడుకున్నాము, మళ్ళీ తెల్లవారుజామున దిగాము. ఎక్కడ అనుకుంటున్నారు? తిరుపతి. ఇందాక చెప్పింది అదే, మనకి నచ్చిన పనుల్లో, మనకు అందమైన పనుల్లో కొన్ని కొన్ని దారులు ఉన్నాయి చూసారా. అలాంటి దారుల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటారు. నేనైతే ఈ రోజు ఈ పూట ఇప్పుడు ఇదిగో ఇట్లా సెలెక్ట్ చేసుకున్నాను. రైల్వే స్టేషను తిరుపతిలో దిగాము. ఆ తర్వాత విష్ణు నివాసం దగ్గరికి వస్తూ అదిగో విష్ణు నివాసంలోకి వెళ్తున్నాం. ఇప్పుడు కదా అసలైన కష్టం ఏంటి అన్నది తెలిసింది. ముందుగా ఎంక్వైరీ చేస్తే ఐదు గంటలకి రూమ్స్ అవైలబుల్ అని చెప్పారు. మేము ఎక్కడ ఎంత ఒక ఆ ఎంత అబ్బా నాలుగున్నర ఐదు గంటలప్పుడు మధ్యలో ఇలా ఇక్కడికి వెళ్ళాం కదా, ఐదు గంటలకు ఓపెన్ చేస్తారు అని అన్నారు. ఆహా, ఆరైనా లేదు ఏడైనా లేదు బాబాయ్ అని అనుకొని మళ్ళీ అక్కడి నుంచి కదిలి, ఎందుకబ్బా ఇక్కడికి వెళ్ళారు అని అనుకుంటున్నారా? ఒక అరగంట రీఫ్రెష్ అయ్యి కాణిపాకం వెళ్దామన్న ఆలోచనతో ఉన్నాం. దీనికోసం మళ్ళీ బయటకు వెళ్ళి లాడ్జి లాడ్జిలో రూములు తీసుకుని ఇవన్నీ ఎందుకులే, ఇక్కడ ఒక అరగంట రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత కాణిపాకం వెళ్దామన్న ప్లాన్తో వెళ్ళాం. అక్కడ ఆరైనా లేదు ఏడైనా లేదు తుచ్ అని చెప్పాను అని అనుకుంటూ ఉందామా వెళ్దామా ఉందామా వెళ్దామా అంటూ అక్కడ ఏంటి అంటే వీళ్ళు ఓపెన్ చేసింది ఐదు గంటలకే. ఇక్కడ రూములు ఖాళీ ఉంటేనే ఒక్కొక్కళ్ళు వెళ్తూ ఉంటే ఆ క్యూ లైన్లో ఎవరికైతే అవకాశం దొరుకుద్దో వాళ్ళకి రూమ్స్ అవైలబుల్ అన్నట్టు అర్థమైంది. అలాంటప్పుడు మాకెప్పుడు వచ్చాను అని అనుకుంటూ ఇక్కడ చూసారా కాయిన్స్ వేసి మన జాతకం అంటామే, ఇక్కడ అసలు పని చేయలేదండి. నా రెండు రూపాయలు వేస్ట్ అయిపోయింది అబ్బా అని అనుకుంటూ ఇదిగో ఇక్కడికి వచ్చాం. ఇక్కడైనా పని చేస్తుందా లేదా అని చూస్తూ ఉంటే పని చేయలేదండి. మేము వేసిన రెండు రూపాయలు మళ్ళీ మాకు వెనక్కి వచ్చింది. చక్కగా తీసుకున్నామా, ఇంకా లాభం లేదని బయటకు వచ్చేసాం. చూసావా ఇందాక ఎలా వెళ్ళాం, చీకట్లో అలా విష్ణు నివాసంలోకి వెళ్ళిన వాళ్ళం. మళ్ళీ లైటింగ్ వచ్చేసేటప్పటికి బయటకు వచ్చేసాం. అంటే అక్కడ రూమ్లు అవైలబుల్ దొరికేటప్పటికి టైం పడుతుంది, ఇంకా లాభం లేదని పై తిరుపతికి వెళ్దాము, రేపు కాణిపాకం వెళ్దాము అని నిర్ణయించుకొని ఇదిగో ఇలా తిరుమలకి వెళ్దామని బస్ ఎక్కేసేసాం. సరే, ఇక్కడ నుంచి చూడండి, రైల్వే స్టేషన్ నుంచి ఆ బస్ ఎక్కిన తర్వాత అక్కడ నుంచి అలిపిరి మీద నుంచి అదేనండి ఆ చెక్ పోస్టు అవన్నీ ఉంటాయి చూసి, అక్కడి నుంచి పై తిరుపతికి వెళ్ళేదాకా మీతో నేను షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఇందాకేం చెప్పాను, మా రైల్వే స్టేషన్లో బిజీ బిజీగా పోలీసులు హడావిడిగా ఉన్నారు అనని. నేను పొద్దున్నుంచి బిజీ బిజీగా ఉన్నానని చెప్పాను కదా, ఎందుకు ఏంటంటే నేను పూలు కట్టుకుంటూ కూర్చున్నాను.
ఆ ఢిల్లీలో బాంబు బ్లాస్ట్ జరిగిందంటండి. అందుకని పోలీసులు రైల్వే ప్లాట్ఫామ్కి ఎక్కడ కుదిరితే అక్కడ అవకాశాన్ని బట్టి అనుమానం ఉన్న కాడ చెక్ చేస్తూ ఉన్నారు. అది ఆ పోలీసుల హడావిడి. సరే, మేమైతే ఈ తిరుపతి అందాలు ఒక్కసారి అలా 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 ఊరంతా తిరిగొద్దామా? నేనైతే ఫ్లైఓవర్ ఎక్కాను. అసలు ఆ ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత అక్కడి నుంచి వీడియోలు తీస్తుంటే ఆ అక్కడి నుంచి అదిగో అది అన్నీ కనిపిస్తూ, అర్రే ఇంత అందంగా ఉందా మన తిరుపతి అని అనుకున్న వాళ్ళు ఉన్నారా? అదేనండి నా వీడియోలు చూస్తున్న వాళ్ళు నిజంగానే ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే అస్సలు తెలియదండి. ఇదిగో ఇలా పెత్తనాలు చేస్తూ అలా బస్ ఎక్కి, అలా ట్రైన్ ఎక్కి, అలా వెహికల్ ఎక్కి, అలా ఒక చిన్న వీడియోలు తీస్తూ ఉంటే అందుకే చెప్పింది ఎంత అద్భుతంగా ఉంటుంది అనని. సరే, వెళ్ళే దారిలో అలా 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 చిన్న చిన్న వీడియోలు తీస్తూ అలా ఇంకొంచెం ముందుకి, అలా ఇంకొంచెం ముందుకి వస్తూ ఉన్నామా. ఎన్ని హోటల్స్ అండి, టూరిస్ట్ ప్లేస్ కదా, ఏ బిజినెస్ పెట్టినా చక్కగా సక్సెస్ అవుతుంది. కాకపోతే కొంచెం పేరు మంచిగా తెచ్చుకోవాలి. చూసారా ఎన్ని హోటల్స్. అలా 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 చూసుకుంటూ ఇప్పుడు ఈ బస్ స్టాండింగ్కి వచ్చాం. ఇక్కడ ఈ బస్సు ఎందుకు ఆగింది అన్న అనుమానం ఎంత వాటికి ఎంతమందికి వచ్చింది? అసలు ఇక్కడ బస్సు ఆగుద్ది అన్న విషయం ఎంతమందికి తెలుసు? ఎవరైనా బస్సు ఎక్కేటప్పుడు టిక్కెట్లు తీసుకోకపోతే ఇక్కడ టిక్కెట్లు తీసుకొని ఆ తర్వాత రిలాక్స్గా కూర్చోవచ్చు. బస్సు ఎక్కేటప్పుడు కూడా టిక్కెట్లు తీసుకోవచ్చండి, ఇక్కడ కూడా టిక్కెట్లు తీసుకోవచ్చు. అలానే చెక్ చేయడానికి కంపల్సరిగా ఒక టికెట్ కండక్టర్ వచ్చేస్తాడు. అలా వచ్చి ప్రతి ఒక్కళ్ళని చెక్ చేసుకుని ఆ తర్వాత ఆయన దిగెళ్ళిన తర్వాత అప్పుడు ఈ బస్సు బయలుదేరుతుంది. ఇక్కడ ఆ ఒక మినీ చిన్న పాయింట్ అయి అయి ఉంటది. ఇప్పటి నుంచి ఇదిగో ఇక్కడి నుంచి గేట్ వచ్చేసింది చూసారా. ఇంకా నాలుగు అడుగులు వేస్తే ఏమొస్తుంది మీరు చెప్పండి? ఎంతమంది వెళ్ళి ఉంటారు ఇప్పటికి తిరుపతికి? నేనైతే అబ్బా మాటలతో చెప్పలేను. మాక్సిమం సంవత్సరంలో రెండు మూడు సార్లు ఈజీగా వెళ్తూ ఉంటాను. ఈసారి అయితే ఒక ఇరవై రోజుల గ్యాప్తోనా కాదు కాదండి, పది రోజుల గ్యాప్తో రెండు సార్లు వెళ్ళ వెళ్ళటానికి అవకాశం. మొన్న ఈ మధ్య ఒక వీడియో అప్లోడ్ చేశాను, మీకు గుర్తుందా? గుర్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో. ఇదిగో ఇక్కడ మన లగేజ్ అన్ని ఇక్కడ చెక్ చేసుకోవటానికి ఇక్కడ వేసేసామా. ఆ తర్వాత ఇదిగో మా బస్ ఎక్కటానికి ఏ బస్సులో నుంచి దిగామో మళ్ళీ అదే బస్సు ఎక్కటానికి ఆ బస్సు అదిగో అదిగో అల్లంత దూరాన్ని ఉంది. అదిగో ఈ బస్సు అలా అక్కడ ఆగుద్దా, అక్కడికి వెళ్ళి పలోమంటూ అందరం బస్సు ఎక్కేసేసాం. ఆ తర్వాత చూడండి ఎంత ఎక్కువ మంది తిరుపతి కొండ మీదకి, అదేనండి తిరుమల కొండ మీదకి భక్తులు. ఒకవైపు శివకేశవులు అంటే అదేనండి శివుడి పూజలు ఈ కార్తీక మాసం నెల మొత్తం పూజలు జరుగుతాయి కదా. ఇప్పుడు వెంకన్న స్వామి పూజలకు కూడా అటు వెళ్తున్నారు, ఇటు వస్తున్నాం. మనకి నచ్చిన పని మనం ఇష్టమైన పని చేస్తూ ఉంటాము అని ఇందాక చెప్పింది అదే. ఇప్పుడైతే కొండ ఎక్కుతున్నామా, ఎక్కుతున్నాము. తిరుపతి కొండ దగ్గర దగ్గరికి వచ్చేదాకా మనం ఏం చేద్దాం, నేనేం చేస్తాను, ఈ అందాలు చూస్తూ చక్కగా శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, నందనందన గోవింద, నవ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారక గోవింద వజ్రమకుటధార గోవింద వరాహమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనార్ధన గోవింద దశరథ నందన గోవింద దశమఖమర్ధన గోవింద పక్షవాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వామన భృగరామ గోవింద బలరామ జాన గోవింద బౌద్ధ కల్కి గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద శ్రిత జనపాలక గోవింద దరిద్ర ధన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి. వీడియో అయితే కొంచెమే తీశాను, ఎక్కువ తీయలేదు. మరి ఆ గోవిందనామాలు మొత్తం చదవాలి అంటే ఈ వీడియో సరిపోదు, ఇంకా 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 పెద్ద వీడియో తీయాలి. సరే, ఇక్కడికి ఎక్కడ ఈ ఈ బిల్డింగ్ కూడా ఆల్రెడీ రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను, మర్చిపోయారా? చూడలేదు కదా, ఇంకొకసారి ఆ వీడియో కూడా చూడండి. వెంకటాద్రి నిలయం కొత్తగా కట్టినట్టున్నారు, విష్ణు నివాసం ఇలా ఉన్నాయి చూసారా కింద తిరుపతిలో. ఇక్కడ కూడా అలానేనండి, ఇక్కడ కూడా విశ్రాంతి తీసుకోవచ్చు చక్కగా. గదులు దొరకని వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, చక్కగా ఫ్రెష్ అవ్వచ్చు. రూములు బదులు లగేజ్ అక్కడ పెట్టుకొని దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ మన లగేజ్ తీసుకొని మనం వచ్చేసేయచ్చు. బాగుంది కదా. తిరుమలలో ఎన్ని అవకాశాలు ఉన్నాయి. ఒక్క ట్రైన్ టికెట్ ఒకటి కొనుక్కుంటే చాలండి, మళ్ళీ రిటర్న్ టికెట్ ఒకటి కొనుక్కుంటే చాలు. ఇక్కడ ఫుడ్ ఫ్రీ, అలానే రిలాక్స్గా ఉండటానికి వెంకటాద్రి నిలయం చూసారు కదా, అది కూడా చక్కగా మనకు అవకాశం. ఎన్ని అండి, మన వెంకన్న స్వామి మన మనసులో కొలువై ఉన్నంత కాలం మనం హ్యాపీ హ్యాపీ హ్యాపీ. అలానే ఫుల్ వీడియో రేపు మళ్ళీ ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ కాగితం ఏంటో తెలుసు కదా, ఎల్ వన్ దర్శనం అండి. స్వామివారి దర్శనం చేసుకోవటానికి, అది కూడా మూడు గడపల దగ్గరికి వెళ్ళటానికి అసలు మనసు ఎంత ఉవ్వెర్లుతూ ఉందో హాయిగా. మళ్ళీ ఇలాంటి దర్శనం మళ్ళీ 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 మనకి రావాలన్న కోరిక అయితే ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అందులో నాకు కూడా మళ్ళీ రావాలి అని. ఇదిగో మేము తీసుకున్న రూమ్కి అయితే వచ్చేసాం. రూమ్ అయితే నీట్గా బాగుందండి. మళ్ళీ కనకాంబరాల పూలమాలతో ఒక లైవ్ చేశాను గుర్తుందా? ఆ వీడియో గురించి, ఆ పూల గురించి మళ్ళీ ఇంకొక వీడియో, మంచి వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అవుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరి అదే చెప్తూ ఉంటానే, ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో.